ఇప్పుడు మన ముందుకు శూద్రగంగా వచ్చింది. వీటన్నిటికీ పునాది కుందుర్తి రాసిన తెలంగాణ. ఒక రకంగా మొదటి దీర్ఘ కవిత అది. 1940ల కాలంలో వచ్చినటువంటి ఆ దీర్ఘ కవిత తర్వాతి కాలంలో కవులందరూ దీర్ఘ కవిత చేపట్టడానికి ఒక మూలంగా పనిచేసింది. ఇప్పుడు అశోకన్న శూద్రగంగానే ఈ ఇతివృత్తాన్ని తీసుకొని దీర్ఘ కవిత ప్రక్రియలోకి ప్రవేశించాడు. ఏదైనా సరే కావ్యం అంటే 1000 పేజీలు, 2000 పేజీలు, 10,000 పేజీలు, ఇది ఒక కాలం. కానీ రాను రాను 18 పాదాలు కూడా కావ్యమే, రసాత్మకమైన ఒక వాక్యం కూడా కావ్యమే. కనుక ఒక 40-50 పేజీలున్న ఈ శూద్రగంగా ఇవాళ భారతదేశంలో ప్రత్యామ్నాయ ఆలోచన విధానానికి ఇది మూలమైంది. ఈ ప్రత్యామ్నాయ ఆలోచన విధానం అంటే ఎక్కడ మొదలైంది? ఈ నేల మీద, ఈ దక్షిణ భారతదేశంలో. వినోదినక్క రాశారు ముందు మాటలో, బసవేశ్వరుడు, పాల్కురికి సోమనాథుడు ఇదే తెలంగాణ నేల మీద. ఇప్పుడు శూద్రగంగ వినిపిస్తున్న అశోకన్న ఇదే తెలంగాణ నేల మీద. అక్కడ బసవేశ్వరుడు ఏమి వినిపించాడు? దేవుడి దగ్గరికి వెళ్ళడానికి ఏ అడ్డంకులు అవసరం లేదు. పాల్కురికి సోమనాథుడు ఏమన్నాడు? వాళ్ళు స్త్రీ అయినా, వాళ్ళు పురుషులైనా, వాళ్ళు పిల్లవాడైనా, వాళ్ళు దళితులైనా, వాళ్ళు శూద్రులైనా, ఎవరైనా సరే శివుడి దగ్గరికి వెళ్ళడానికి మధ్యలో ఏ అడ్డుగోడలు అవసరం లేదు. అందుకే ఆయన బెజ్జమాదేవిని ఒక అద్భుతమైన తల్లిగా మార్చి శివుడిని తన బిడ్డగా మార్చుకున్న బెజ్జమాదేవి కథని మన ముందు ఆవిష్కరించాడు ద్విపదలో. తల్లి కలిగిన నేల తలజడల్గట్టు, తల్లి కలిగిన నేల తలజడల్గట్టు, తల్లి కలిగిన విషమేల త్రావనిచ్చు, తల్లి కలిగిన బూడిద నేల తాల్పనిచ్చు, తల్లి కలిగిన సర్పంబు నేల తాల్పనిచ్చు అని రాశాడు. మతము అనే ఒక భావన సామాన్యుల వరకు వెళ్ళాలనుకున్నప్పుడు అప్పటి వరకున్న చంపకమాల, శార్దులం, మత్యపం లాంటి ఛందస్సును పక్కన పెట్టి సరళమైన దేశీయమైన ప్రజలకు చెప్పాలనుకున్నాడు గనక ద్విపద ఛందస్సును తీసుకొచ్చాడు పాల్కురికి సోమనాథుడు. వరంగల్ జిల్లా పాలకుర్తిలో పుట్టి నడయాడిన వాడు ఆనాడు శైవ మతాన్ని ప్రచారం చేశాడు. ఇవాళ అశోకన్న ఆ క్రమంలో, ఆ వరుస క్రమంలో శూద్రగంగగా మన ముందుకు తీసుకొచ్చాడు. ఇప్పుడు మనం ఈ నేపథ్యం నుంచి ఆలోచిస్తే ఈ కావ్యం ఒక కొత్త పద్ధతిలో రాజకీయాల్ని చెప్పింది, సంస్కృతిని చెప్పింది, సిద్ధాంతాన్ని చెప్పింది, రాబోయే కాలం ఎలా ఉండాలో కూడా చెప్పింది. సమాజంలో ప్రకృతిలో పంచభూతాలు అనేవి అందరికీ సమానము అనే ప్రశ్న వేశామనుకోండి, ఇది నిజమా అని ఇంకో ప్రశ్న వస్తుంది. పంచభూతాలు అందరికీ సమానమా? అందరికీ సమానం కాదు. అందరికీ సమానం కాదని విషయం భారతదేశంలో కనీసం ఒక 3000 సంవత్సరాలుగా మనం అందరం చూస్తూనే ఉన్నాం. ఈ అందరికీ సమానం కానిది నీరు అనేది మనిషికి ప్రధానమైన జీవనాధారం. ఈ ప్రధానమైన జీవనాధారం సమానమై ఉండి ఉంటే 1927లో మహదు చెరువులో నీళ్లు తాగడం కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పోరాటం మొదలు పెట్టేవాడే కాదు. ఈ నీరు సమానమై ఉంటే ఒక 35 సంవత్సరాల కిందట ఒక బావి దగ్గరికి వెళ్ళి దూపైతే ఈ దోసిలు బట్టి ఆ పక్కన ఉన్న ఒక పెద్ద ఆయన నీళ్లు దోడి బావిలో నుంచి పైనుంచి ఎత్తిపోస్తే దోసిళ్లతో నీళ్లు బట్టి తాగినటువంటి kasim మీ ముందు మాట్లాడేవాడు కాదు. ఈ దేశంలో పంచభూతాలు సమానం కాదు. ఎందుకు కావంటే భూమి మీన హక్కు కలిగి ఉండటం కొందరికే అని ఒక కావ్యం రాశారు. ఇది కొందరికే భూమి మీద హక్కు ఉండాలి, రాజ్యం మీద కొందరికే హక్కు ఉండాలి, కత్తి బట్టి యుద్ధం చేయగలిగే అంటే ఆయుధం మీద కొందరికే హక్కు ఉండాలి, మంత్రం మీద కొందరికే హక్కు ఉండాలి, వేదం మీద కొందరికే హక్కు ఉండాలి, అట్లే నీరు మీద కూడా కొందరికే హక్కు ఈ సమాజంలో అట్లా కల్పించారు. అందుకే ఈ గంగ మా జీవితాల్లోకి రావటం అనేది ఈ గంగ మనందరి ఆలోచనని కల్మషాన్ని కడిగేసే గంగ. సమాజంలో ఒక కథ ఉన్నది, వ్యవహారంలో ఉన్న కథనే తర్వాత కావ్యాల్లోకి వచ్చాయి. కుమార సంభవంలో నన్నెచోడు రాశాడు, శివుడి తల మీద గంగ ఉన్నది, శివుడిలో శరీరంలో సగభాగం పార్వతి ఉన్నది. తల మీద ఉన్న గంగకి శరీరంలో ఉన్న పార్వతికి ఇద్దరికి ఘర్షణ ఏర్పడిందట, అక్క చెల్లెళ్ళకి ఘర్షణ ఏర్పడి పార్వతి అన్నదట, ఛీ నీవు చాలా కల్మషం ఉన్నదానివి, నీ నుంచి చేపల వాసన వస్తుంది, నీ నుంచి కంపు వాసన వస్తుంది, నీ నుంచి నీసు వాసన వస్తుంది అన్నదట. అంటే గంగ అలిగి తల్లిగారింటికి వెళ్ళిపోయింది.
గంగ అలిగి తల్లిగారింటికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత పార్వతి కొన్ని రోజులైన తర్వాత బట్ట మాసింది. పార్వతి బట్ట మాసినప్పుడు స్నానం చేయాలి, గంగ లేదు, తన పక్కన గంగ లేదు. అప్పుడు తన తండ్రి అయినటువంటి పర్వతరాజుకు చెప్పిందట, ఇలా జరిగిందంటే నీకేం బిడ్డ, నువ్వు హాయిగా ఉండు, నేను కుండల కొద్ది పాలు పంపిస్తాను. పాలు పంపించాడట. పాలతో స్నానం చేసింది. పాలతో స్నానం చేస్తే పురుగులు వచ్చాయి శరీరం మీదకి. ఆ తర్వాత తేనెతో స్నానం చేసింది, ఇంకా ఎక్కువ పురుగులు వచ్చాయి, ఈగలు వచ్చినాయి, ఇక సాధ్యం కాలే. అప్పుడు ఈ పార్వతి మెల్లగా నడుచుకుంటూ గంగ దగ్గరికి వెళ్ళిపోయింది. ఆ గంగ అక్క వస్తుంది కదని స్వాగతం పలికింది. ఎట్లా స్వాగతం పలికిందంటే, ఆ శూద్ర గంగ చేపలతో తోరణాలు కట్టింది, కప్పలతో దండ అల్లి అక్క మెడల వేసి దగ్గరికి పిలిచి, అక్క మన తల్లి, ఈ సముద్రం ఈ నీరు మన తల్లి, ఒక్కసారి ఇందులో నువ్వు మునిగావంటే మొత్తం నీ శరీరం ఇన్నాళ్ళు అలసట ఉన్న నీ శరీరం ఇప్పుడు సేద తీరుతుందక్క, మునుగు ఇందులో. ఇప్పటి వరకు అన్నావు కదా, ఏ నీచు అన్నావు, ఏ వాసన అన్నావు, కంపు వాసన అన్నావు, కానీ ఈ కంపులన్నిటినీ కల్మషం లేకుండా చేసేది ఆ శూద్ర గంగ. కనుక గంగ ఇవాళ శూద్ర గంగ అయింది. అందుకే చాలా టెక్నిక్గా గబ్బిలం ద్వారా సందేశాన్ని ఎక్కడికి పంపించాడు గుర్రం జాషువా? శివుడికి పంపించాడు. శివుణ్ణి ఎంపిక చేసుకున్నాడు, విష్ణువుని ఎంపిక చేసుకోలే, బ్రహ్మని ఎంపిక చేసుకోలే. ఎందుకు ఎంపిక చేసుకోలే? వాళ్ళిద్దరు వినరు గనక, వాళ్ళిద్దరు దూరంగా ఉంటారు గనక. శివుడు శ్మశానంలో తిరుగుతాడు గనక అందుబాటులో ఉంటారు. అందుకోసమే ఆ శివుణ్ణి ఎంపిక చేసుకొని ఒక చోట అన్నాడు ఆయన, ఈ అంటరాని వాడి తల మీద పులిమిన పంకిలం కడిగి కరుణింపలేదయా గగన గంగా అన్నాడు గుర్రం జాషువా. ఈ అంటరాని వాడి తల మీద పులిమిన పంకిలం, ఈ బురదను ఎవడేశాడో తెలియదు, ఈ బురదను వేశాడు, కానీ ఈ బురదను కరిగి కరుణింప లేదయ్యా గగనగంగా అని జాషువా అంటే, ఇవాళ గగనగంగను శూద్రగంగగా మార్చి ఈ అంటరాని వాడి తల మీద పులిమిన పంకిలాన్ని కడిగించడానికి అశోకన్న పూనుకున్నాడు. నాదు కన్నీటి కథ సమన్వయంబు చేయ ఆర్ద్ర హృదయంబు కూడా కొంత అవసరంబు. ఇది జాషువా మాట. నాదు కన్నీటి కథ గబ్బిలమా ఆలయంబులో నీవు తలకిందులుగా వేలాడు వేళ, శివుని చెవి నీకు దగ్గరగా వచ్చినప్పుడు అప్పుడు శివుని చెవిలో చెప్పు నా బాధని, ఎప్పుడూ పూజారి లేని వేళ అన్నాడు.
పూజారి లేని వేళ, ఎందుకంటే భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది అంబికా దర్బారు బత్తి కాదు, ఈ పూజారే. అందుకోసమే పూజారి ఉంటే నీ మీద కోపగించుకుంటాడు. ఆ పూజారి లేని వేళ నీ నోరు శివుని చెవికి దగ్గరగా వెళ్ళినప్పుడు చెప్పు నా బాధ అన్నాడు. అక్కడ గుర్రం జాషువా ఆ శివుణ్ణి ఎంచుకుంటే, ఇక్కడ సుద్దాల అశోక్ అన్న అదే శివుణ్ణి ఎంపిక చేసుకొని ఆ శివుడు ఆ గంగ. ఇప్పుడు శివుడు శూద్రుల దేవుడు, విష్ణువు పైవాళ్ళ దేవుడు. శివుడికి విష్ణువుకి మధ్యన ఒక వైరుధ్యాన్ని సృష్టించి ఇక శివుడు గెలుస్తాడా విష్ణువుడు గెలుస్తాడా ఇక మనం తేల్చుకోవాల్సి ఉన్నది. ఆ తేల్చుకోవడానికి ఒక తాత్వికమైన గ్రంథాన్ని మన ముందు ఆవిష్కరించిన సుద్దాలన్నకి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.